హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ అయితే మేము మా ఊర్లో కన్నెమ్మకైతే పొంగలు పెడుతున్నామండి. కన్నెమ్మ అంటే కనికలమ్మ అంటాము ఎక్కువగా. అప్పుడప్పుడు కొంతమంది కన్నెమ్మ కూడా అంటుంటారు. ఇంకైతే మేము పొంగలు పెడుతున్నామండి. ఆడి మాసం కదండి, ఈ ఆడి మాసంలో ప్రతి గుళ్ళో పొంగలు పెడుతుంటారనమాట. అలా పెట్టడం వల్ల మనకి చాలా మంచిది. ఈ మంత్లో అమ్మవారికి ఎక్కువగా అయితే పూజించుకుంటారు. ఇంకా మేము కూడా అలానే అనమాట. మా ఊరోళ్ళందరూ కలిసిమెలిసి ఇంకైతే ఇలాగ ఒక పండగలాగైతే చేసుకుంటున్నామండి. చూడండి, అందరూ పొంగలు పెడుతున్నారు. మంచి ఎండ అండి, అసలు ఎందుకు చెప్తారు, మాకైతే అసలు కంట్లో నీళ్ళు ముక్కులో నీళ్ళు అయితే కారిపోతున్నాయి అనమాట. అలా అయితే ఉంది పరిస్థితి గుడి దగ్గర. ఎండ, బీభత్సమైన ఎండ. ఇంకా మా ఊర్లో ఉన్న అమ్మవారికి అయితే గుడి లేదండి, పందిలైతే వేస్తున్నారు కదా అక్కడే అన్నమాట. ఇంక ఈ అమ్మవారికి గుడి అంటూ ఏమీ ఉండదండి, ఇలా ఓపెన్ ప్లేస్లోనే ఉంటుంది అమ్మ కనికలమ్మ. వీడియో కానీ వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.